కరీంనగర్ పట్టణంలోని శ్రీవారినగర్ కాలనీలో శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో 14వ వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఉదయం 4 గంటల ప్రాంతం నుండి అభిషేకాలతో పాటు రంగురంగుల పూలతో స్వామివారిని అలంకరించారు. వేద మంత్రాలతో స్వామివారికి పూజలు, హోమం చేసి పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
డబ్బులు ఎప్పుడు
సరే ఇప్పుడే సీను సరే ఎవరైనా డబ్బులు ఉంటే వేయండి, అక్కడ లాస్ట్ మీకు తీస్తాము.
మన అభయాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, రామలింగేశ్వర స్వామి, శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువు తీరాయనాడు. ఇది కుజదోష సర్ప కాలసర్ప దోషాలు, నవగ్రహ దోష శాంతాలు, ఎలాంటి దోషాలున్నా మా వీరాంజనేయ స్వామి అనుగ్రహంతో అన్ని శాంతి పూజలు కానీ సమస్త దోషాలు కానీ తొలగి ఆయుర ఆరోగ్య అఖండ విజయ ప్రాప్తి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. శ్రీ వీరాంజనేయ స్వామి అనుగ్రహం అందరికీ, శ్రీహరనగర్ భక్తులకు, కరీంనగర్ భక్తులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. శుభం.